హాయ్ ఫ్రెండ్స్,
<laughs>
ఇక్కడ చూడండి మా వాళ్ళంతా ఒక చోట కూర్చోన్నారు. ఇప్పుడైతే మేమైతే కనుపూర్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళే దారిలో అటువైపు ఇటువైపు వాటర్ అనమాట, మధ్యలో దారి ఉంది. రోడ్డు మాత్రం నీట్గా ఉంది, ఏ ఇబ్బంది లేదు, గతుకులు గతుకులు ఏం లేవు, నీట్గా ఉందన్నమాట. మేము కనుపూర్ దగ్గరలో అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇదండి అటు సైడ్ ఇటు సైడ్ పైర్లు, మధ్యలో దారి చాలా ఆహ్లాదంగా ఉంది. ఇసుక దెబ్బలు చూడండి, అక్కడ ఇసుకని స్టోరేజ్ చేసి అమ్ముతారంట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి అన్నమాట ఆటోలు. అంటే అక్కడ ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ తోలుకోవడంలో అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇద్దండి మా వాళ్ళంతా ఇక్కడైతే ఉన్నారు. వాళ్ళని అప్పుడు ఆ ట్రాక్టర్ ఉంది కదా, ఆ ట్రాక్టర్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. అందువల్ల మేము అక్కడైతే వేసుకుందాము పట్టా అని చెప్పేసి అయితే మేము చూస్తూ ఉన్నాం. తర్వాత వచ్చి ప్లేస్ అయితే మొత్తానికైతే ప్లేస్ అయితే కుదిరింది, అక్కడైతే కూర్చున్నాము. నేను వంట సామాగ్రి అయితే చేసుకుంటాను అనమాట. రసం చేశాను, చికెను, తర్వాత వచ్చి రై వైట్ రైసు ఇవి చేసామన్నమాట. మా అమ్మ అక్కడ అంతా మా ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చారు. మా అత్త, మా అమ్మ, మా పెదయ్య, మా బాబాయ్ వాళ్ళు, మా మరిది, మా మా చెల్లి, మా బావలు మొత్తం చాలామంది మా ఫ్యామిలీ మొత్తం కొంతమంది వచ్చే వచ్చారు, కొంతమంది మిస్ అయ్యారు. ఇదండి ఫ్రెండ్స్, ఇదండి ఇక్కడ ఆ ఏరియా మొత్తం నేనైతే చూసుకుంటున్నాను. మా వాళ్ళంతా ఆడుతూ ఉన్నారు. ఇదండి ఇదంతా ఆడుతూ ఉన్నారు. పిల్లకాయలు బొమ్మలు బుడ్లు కొనిచ్చేసారు. అందువల్ల వాళ్ళ ప వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, మా పని అయితే మేము చేసుకుంటా ఉన్నాం. మా చెల్లి మేమంతా ఇక్కడ వంట వంట దగ్గర అయితే కూర్చున్నాము. మా అమ్మ అయితే అన్నం వండుతుంది, నేనైతే కో రసం పెట్టేశాను. ఇంకా ఇదండి కోళ్ళు తెచ్చున్నారు కదా, ఆ కోళ్ళు అయితే కొయ్యాలి. ఇదండి మేమైతే కూర్చోన్నాం.
బాబా ఇంకా మన అబ్బి పోతా బామర్ది అని చెప్పు. బాబా తెచ్చుకోండి బాబా, అది బామర్ది పోతా.
మీ బామర్ది అంటాడు, చిన్న బాబు కొడుకు అంట. మీ బామర్ది అంట చూడు, అడుగడుగు అడుగడు బాత మీ బామర్ది అంట.
చి- చి- కాదు.
దాని ఫ్రెండ్స్ ఇక్కడైతే మొత్తానికి అవుతా ఉంది. చైత్ర చూడండి ఆడుందో. ఇక్కడ మొత్తం మేమైతే చే నేనే చేస్తా ఉన్నా మొత్తం. పూజకి పొంగల్ పెట్టడానికైతే నేను చేస్తూ ఉన్నాను.
ఇక్కడైతే మాకు పూజ స్టార్ట్ అవుతుంది. నేనైతే ఎప్పుడూ చేయలేదు ఫ్రెండ్స్ పూజ. అంటే ఈ అమ్మవారికి అయితే ఇప్పుడు నేను పూజ చేయలేదంట, ఇలాగే చేయాలంట. అది మా బాబాయ్ వాళ్ళకి బాగా తెలుసు. అందువల్ల అయితే మా బాబాయిని మొత్తం చేయమని చెప్పాము. కాకపోతే మేమైతే చెల్లిచ్చామన్నమాట. అంటే ఆ ఏరియాలో మాకంత ఎక్స్పీరియన్స్ లేదన్నమాట. అందువల్ల మా బాబాయిని అయితే చేయమన్నాము. మా బాబాయ్ అయితే చేస్తూ ఉన్నారు. నేను వచ్చి వాటన్నిటికీ అంటే మనం టెంకాయ కొట్టుకోవడానికి దేవుడికి చెల్లిస్తాం కదా, అట్లా ఏమేమి కావాలో మొత్తం అయితే నేను అరేంజ్ చేసుకుంటున్నాను. మా బాయ్ మా బాబాయ్ వచ్చేసి అక్కడైతే అమ్మవారిని ఎట్లా నిలుపుతారో చూస్తున్నారంట, చూస్తున్నారు, చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మనం గుడిలోకి అయితే ప్రసా ప్రసాదాలు మనం చెల్లించిన పొంగళ్ళు అవేం తీసుకెళ్ళిన అవసరం లేదు. ఇక్కడే మనం ఎక్కడైతే చే వండుకుంటామో అక్కడే అన్నీ పెట్టుకొని ఒక ఇదోండి ఇలా తయారు చేసుకొని మనం ఇక్కడే టెంకాయ మొత్తం ఇక్కడే కొట్టేయచ్చు అనమాట. తర్వాత కావాలంటే దేవుడి దర్శనానికి కూడా వెళ్ళి మనం చేయొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇలా ఇక్కడ చేస్తారంట. ఇదండి పూజ అయితే మొత్తానికి ఫ్లవర్స్ అన్నీ పెడతా ఉన్నారు.
టెంకాయ కూడా ఏడే కొట్టేసుకుని పోవాలా?
ఏడ
టెంకాయలు ఆడ కొట్టుకోవాలా? ఏడికే పంపి ఏ పక్క? ఆ పక్క అట్టు మళ్ళాలా? అట్టు మళ్ళీ ఇట్టు మళ్ళీ. నువ్వు పువ్వు ఆ పక్క పెడుతున్నావు, ఇటు మళ్ళీ టెంక ఏడా? అదే కదా నేను అడుగుతున్నాను నిన్ను ఇప్పుడు.
అదే కదా ఏంది?
ఇదండి ఫ్రెండ్స్, మేమైతే మొత్తం టెంకాయ మొత్తం చెల్లి దేవుడికైతే చెల్లిచ్చేసాము. ఇదండి నా చేతిలో ఉన్నదైతే నేను పెట్టాను. ఇదండి కోళ్ళు కూడా కోసేసామన్నమాట.
వేసుకో,
దేవుడి ముందు కోళ్ళు కోసి తర్వాత కూర వండాలి, అందుకని అయితే అలా చేసామన్నమాట.
వేసుకో. అన్నం కూడా పెట్టే పెద్ద పెట్టు,
చాలా బాగుంది. Okay friends, bye friends.
పెరిగేసి.